రాజు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతు ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రైతులు సుభిక్షంగా ఉన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద రెండు విడతలు రైతుల అకౌంట్లో మనం డబ్బులు వేయడం జరిగింది. 14,000 రూపాయలు ఈ రోజున డబ్బులు వేయడం జరిగింది. ఆ డబ్బులు రీసెంట్ గా వేసిన 7,000 ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్ కింద నీళ్లు వదిలితే అవి వారికి ఉపయోగపడే పరిస్థితి. రైతు ప్రభుత్వం అంటే గత 5 ఏళ్లుగా చూశారు మీరు, మీకే తెలుసు, ఇక్కడ ఉన్న రైతులందరికీ తెలుసు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఎంత ఖర్చు పెట్టారో లేదో తెలుసు. కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టారు. ఒక రూపాయి కూడా ఇక్కడ గండిపేట ఒక ప్రాజెక్ట్ ఒకటి ఉందని కానీ, ఆ ప్రాజెక్ట్ కింద రైతులు ఉన్నారని కానీ కనీసం ఆ స్పృహ కూడా లేకుండా పూర్తిగా గాలి వదిలేసిన పరిస్థితి. మన గవర్నమెంట్ రాగానే మనం నీటి సంఘాలు 149 పైన నీటి సంఘాలు ఉంటే వాటన్నిటికీ చైర్మన్లు పెట్టుకుని చెరువులు కాపాడుకునే పరిస్థితి తీసుకొచ్చాం. ఇంకా కూడా ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నాం. స్లోగా మనకు నిధులు వస్తా ఉన్నాయి. వచ్చిన తర్వాత మనం దీనికి కనీసం హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా లేదు. గండిపాలెం ప్రాజెక్ట్ కింద పెద్ద ప్రాజెక్ట్ ఉంటే నేను చెక్ చేస్తే, రికార్డ్స్ చెక్ చేస్తే హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా లేని పరిస్థితి. అంటే ఏ రోజు ఎవరు అడిగిన పరిస్థితి లేదు. ఆయన చెంచులరావు గారు నాన్నగారు కొనుపోయిన మన చెంచురామయ్య గారు ఆ రోజున ఎమ్మెల్యేగా ఉండి వెంకటరావు గారితో వర్క్ చేసి ఈ ప్రాజెక్టుకి చేయడం, ప్రాజెక్ట్ బిల్డ్ చేయడం జరిగింది. వారి విగ్రహం పెట్టాలని చెప్పి గత సంవత్సరం కూడా నేను చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం దాన్ని కార్యరూపం తీసుకొచ్చి దాన్ని ముందు తీసుకెళ్తాం. వారి విగ్రహం అక్కడ పెట్టాల్సిన అవసరం ఉంది. దాని ఆ కార్యక్రమం కూడా ముందు తీసుకెళ్తామని వారికి కూడా నేను సమన్వయంగా చెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా దీనికి ఫస్ట్ ఈ గండిపాలెం ప్రాజెక్ట్ గుర్తించాలి. మన గవర్నమెంట్ కూడా బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను నేను, రామానాయుడు మన ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారి దృష్టికి పలుసార్లు తీసుకెళ్ళాను నేను. దీనికి కరెక్ట్ గా అన్ని ప్రాపర్ గా చేసి కింద కాలువలన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చూస్తే మీరు 33 అడుగులు కెపాసిటీ ఉన్న ఈ డ్యాము దాదాపుగా 26 అడుగులు నీళ్ళు నిండింది. దేవుడి దయ వల్ల వర్షాలు బాగా పడ్డాయి. మన ప్రభుత్వం వచ్చాక అంత సుభిక్షంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రదేశంలో దాదాపుగా 1.09 TMC నీళ్లు ఉన్నాయి ఈ రోజున.
దాంట్లో నుంచి ఒకసారి చూస్తే మీరు లెఫ్ట్ మెయిన్ కెనాల్లో 11,000 ఎకరాల ఆయకట్టు ఉంది, రైట్ కెనాల్లో 5,000 ఎకరాల ఆయకట్టు ఉంది. మొత్తం 16,000 ఆయకట్టు ఉంటే ఈ రోజున ఇప్పుడు వదిలే నీళ్లతోటి మనం దాదాపుగా ఈ 1 TMC నీళ్లతోటి 8,000 ఎకరాలు రబీ సీజన్ లో మనం పంటలు పండించుకునే పరిస్థితి, ప్యాడీ అవ్వచ్చు, జొన్న అవ్వచ్చు, రకరకాల పంటలు పండించుకునే పరిస్థితి, రైతులను ఆదరించే పరిస్థితి ఉంది. రైతు ప్రభుత్వానికి, రైతు మేలు కోరే ప్రభుత్వానికి, ఇంతకుముందు ప్రభుత్వానికి కూడా మీరు ఆ డిఫరెన్స్ చూసి రాబోయే రోజుల్లో కూడా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా మనం నిధులు తెచ్చుకోవాలి. అలాగే వారు చెప్పినట్టుగా, వెంకటసుబ్బయ్య గారు చెప్పినట్టుగా రేపు వెలుగొండ ప్రాజెక్ట్ వస్తుంది. వెలుగొండ ప్రాజెక్ట్ వస్తే ఈ ఏరియా అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. వరికుంటపాడు, ఉదయగిరి కింద మండలాలు కానీ ఇవన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. బాబు గారు క్లియర్ గా చెప్పున్నారు, ఖచ్చితంగా ఒక దశ పూర్తి చేస్తారు. 2026 డిసెంబర్ కల్లా ఒక దశ పూర్తి చేయడానికి వాళ్ళు ప్రణాళికలు వేసుకుంటున్నారు. వారికి కూడా మరొకసారి పదే దఫాలుగా మేము వెళ్ళినప్పుడు ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు కానీ నేను కానీ మనం పదే చాలా వెళ్ళినప్పుడల్లా వారికి గుర్తు చేయడం జరుగుతుంది, మమ్మల్ని ఆదరించండి సార్ అని చెప్పి. వారు కూడా గుర్తించున్నారు మన సమస్యలు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు కొన్ని వేరే కార్యక్రమాలు ఉన్నాయి, వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.